నమస్తే అండి. అసలు రాజకీయ పరంగా చాలా ఒకరిని ఒకరు విమర్శించుకోవడం జరుగుతుంది. దీనిపై అసలు క్లారిటీ ఇద్దామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకురండి. మీరైనా మేమైనా సరే ఎవరైనా సరే వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకుని రండి. వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకుని రావడం వల్ల చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది. అసలు నాలెడ్జ్ లేకుండా చేస్తున్నారు. ఏ ఎవరైనా ఏదైనా ఒక ఛానల్ గురించి కానీ, లేదా ఒక ఛానల్లో ఏదైనా టెలికాస్ట్ అయితే అది టిడిపి ఛానల్లోనో లేదా వైసీపీ ఛానల్లోనో లేకపోతే జనసేన ఛానల్లోనో చెప్తున్నారు తప్ప వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకుని రావటం లేదు. అసలు వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం ఇక్కడ నుంచి మేము చేస్తామండి. ఓకే అండి. అసలు ఈ వాస్తవాన్ని అన్నది ఎలా ఏ ఏంటన్నది ఒక ప్రతి వీడియో మీకు చూపిస్తున్నాం, చూడండి.
పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి చేతులెత్తేసిన దుర్మార్గుడు.
ముఖ్యమంత్రి దిగే రోజుకి కనీసం పన్నెండు లక్షల కోట్లు అప్పు.
మీరు చేసినటువంటి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్ని మేము భరిస్తూ
పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు.
Last administration is ten lakh crores debt to the state.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసిపోయేట నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ప్రభుత్వానికి ఉంటే నలభై తొమ్మిది వేలు కార్పొరేషన్లకు ఉంది అధ్యక్ష. As on June twenty four ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పుంటే, as on June twenty four ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పుంటే కార్పొరేషన్లది నూట యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు వేల కోట్లు గ్యారంటీలు ఇచ్చినటువంటి అప్పు ఉంది అధ్యక్ష. గ్యారంటీలు ఇవ్వనటువంటివి ఆనాటికి మరో తొంభై వేల కోట్ల రూపాయలు ఆ రోజుకి అప్పుంది అధ్యక్ష.